రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో సెస్ కార్యాలయంలో తనపై దాడి చేయడం ఎంతవరకు సమంజసమని చందుర్తి సెస్ డైరెక్టర్ అల్లాడి రమేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా చాంబర్ కూర్చుండగా చార్వక ట్రస్ట్ చైర్మన్ డప్పుల అశోక్ లింగంపేట జోగాపూర్ అనుబంధ గ్రామం గుడిపేటకు చెందిన కొంతమంది ఇందూరి రాములు, ఎన్నాం లింగయ్య తదితరులు వచ్చి కరెంట్ లైన్ అని చెప్పి నానా బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగిందని అన్నాడు. ఈ సంఘటనపై చందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, తనపై దాడికి యత్నించిన వారిపై వెంటనే చర్య తీసుకోవాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నామని అన్నారు.
గల్లాబట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు లైన్ కావాల్సినటువంటి ఏ వినియోగదారుడైనా ఏ సంస్థ అయినా కానీ ఏఈ దగ్గరికి వెళ్ళి ఏఈకి అప్లికేషన్ పెట్టుకుంటే ఏఈ ద్వారా మరి వాళ్ళు డిమాండ్ నోటీస్ ఇస్తే డిమాండ్ నోటీస్ ద్వారా కానీ, లేకపోతే వాళ్ళు ఏ స్కీమ్లో కానీ స్కీమ్లో పెట్టినట్టయితే ఆ స్కీమ్ ద్వారా కానీ వేయించుకోవాల్సినటువంటి ఆవశ్యకతగా ఉంటుంది. కాబట్టి అది డైరెక్టరు లైన్ వేయించాల్సిన అవసరం ఉండదు. అవసరం ఉంటే డైరెక్టర్ అనే వ్యక్తి మా కమిటీలో తీర్మానాలు చేపిస్తాడు కదా తప్పితే డైరెక్టర్ అనే వ్యక్తి లైన్లు వేయించడం, లైన్లు ఎస్టిమేట్ చేయడం అనేది టెక్నికల్కి సంబంధించిన విషయం. నీకు లైన్ అవసరం ఉంటే ఏఈ ద్వారా అప్రూవ్ చేయి, ఏఈ ద్వారా వేయించుకోవాలి. అంతే తప్పితే డైరెక్టర్ దగ్గరకు వచ్చి గల్లా బట్టి నానా బూతులు తిడుతూ, అరే నువ్వు చార్వాక ట్రస్ట్కు లైన్ వేపిస్తావా అయ్యావా, వేపించకపోతే నిన్ను చంపి పారేస్తా అని చెప్పి, లేకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నానా బూతులు తిడుతూ, ఇక చెప్పరానటువంటి బూతులు తిడుతూ నన్ను ఇష్టం వచ్చినట్టు పిడిగుద్దులు గుడ్డి నా కాలర్ను కూడా మరి చింపివేయడం జరిగింది. అది కూడా మీకు విజువల్స్ ఆఫీసులో వెళ్ళి ఇప్పుడు మీకు చూస్తే మీకు విజువల్స్ కనబడతాయి. మరి ఇటువంటి దాడిని వెంటనే ఖండించాలి. మరి నేను సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసి నాకు జరిగినటువంటి దాడిని వారికి వాళ్ళ పోలీస్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడికి వచ్చి విజువల్స్ తీసుకెళ్లడం జరిగింది. అదే కాకుండా నాకు జరిగినటువంటి దాడిని ఎస్ఐ గారికి నేను రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. వెంటనే మన చట్ట ప్రకారం వారిపై చర్య తీసుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాను.